ఏమిటి జ్ఞానుల ప్రయాస అంటే గనక, పర్షియా నుంచి యెరూషలేముకి మైళ్ళలో లెక్కగడితే 1100 మైళ్ళు, కిలోమీటర్స్లో లెక్కగడితే ఇంచుమించుగా 1700 కిలోమీటర్లు. ఎప్పుడు ఎన్ని వందలని? 1700. ఆ రోజున ఉన్న ప్రయాణ మార్గాలు 1 ఒంటె, 2 గాడిద, 3 నడక, ఇంత మాత్రమే. అయితే వారు ఆ విధంగా రావడానికి పట్టే కాలము ఇంచుమించుగా కనీసం అంటే సంవత్సరంన్నర కాలం పడుతుంది. ఎంతకాలం పడుతుంది చెప్పండి? సంవత్సరంన్నర కాలం పడుతుంది. వారు నక్షత్రమును చూశారు అంటే వాళ్ళు అంటారు, మేము తూర్పు దిక్కు నక్షత్రమును చూచి ఆయన ఆరాధించడానికి వచ్చాం, మాకు అర్థమైంది యూదులకు రాజు పుట్టాడని మా పరిశోధన భాగంగా ఇప్పుడు మేము ఆయనను ఆరాధించడానికి వచ్చామని వారు మాట్లాడుతున్నారు. మేము ఆరాధించడానికి వచ్చామని చెప్తున్న వారు ఎంత ప్రయాణం చేశారంటే ఇంచుమించుగా 1700 కిలోమీటర్లు ప్రయాణం చేశారు. ఇంచుమించుగా సంవత్సరంన్నర పాటు వారు ప్రయాణం చేశారు.